పని మనిషి అతను.
పని మనిషే.
ఏంది శివ?
ఇగో ఇంటి దాకా తీసుకొచ్చి ఇట్లా పరువు తీయడం కరెక్ట్.
అయినా ఇలాంటి దానికి మన ఇంట్లో పని మనిషి స్థానం కూడా ఉండదు.
అవు మీరు కోటీశ్వరులు కదా, పని మనిషి స్థానాలు కూడా ఉండవు మరి.
ఛీ, కోటీశ్వర్లమే, రిచ్చే మేము. అయితే ఏంది?
అవు రిచ్, ఎంత రిచ్ మనం చూస్తున్నాం కదా రిచ్.
రిచ్ కాబట్టి ముగ్గురం ఉన్నామని చెప్తున్నా, చెప్పురాదు చెప్పు మరి. నేను కావాలని చేస్తలేను, అయింది అయిపోయి.
నీకు నవ్వెందుకు వస్తుందిరా? నవ్వెందుకు వస్తుంది అంత సీరియస్గా మాట్లాడితే?
అంటే ముగ్గురం కలుసుందాం అన్నందుకు నవ్వు వచ్చింది, బట్ I'm సీరియస్గా టాకింగ్. ఓకే, నువ్వు ఎందుకు ఇంటికి వచ్చినావు? నాకు చెప్పకుండా ఎందుకు వచ్చినావు?
చెప్పకుంటే శివ, నా ఫోన్లో బ్యాలెన్స్ అయిపోయింది, ఇంకెట్లా రావాలి? ఫోన్ బ్యాలెన్స్ అయిపోయింది, ఇంక రీఛార్జ్ చేసిన వాళ్ళు లేరని నేను డైరెక్ట్గా వచ్చేసి.
నీకు బ్యాలెన్స్ చేయించే మొగోళ్ళు లేరా బయట?
లేరు శివ తప్ప ఇంకెవరు లేరు.
వంద మంది ఉన్నారు నీకు.
ఎక్కడున్నా నువ్వు చూసినావా? తిరగడం చూసినా నువ్వు?
చూసినా తెలుసు, నీలాంటి వాళ్ళనే బొచ్చడు వంద మందిని చూసిన, వంద మందిని చూసిన, వంద మందిని చూసిన నేను.
చూసి మాట్లాడాలి, చూసి మాట్లాడాలి, చూసి మాట్లాడాలి, చూడకుండా మాట్లాడకూడదు.
ఏంది చూసి చూసే మాట్లాడతాను, చూసే మాట్లాడతాను.
ఎవరితో చూసినా నువ్వు? ఎవరితో చూసినావు? నేను తిరగడం చూసినావా?
చూసిన చూసినా
ఎక్కడ చూసినావు? ఎప్పుడు చూసినావు?
ఇగో నేను నీకు ఫస్ట్ చెప్పిన, అనవసరంగా లేనిపోని ఎందుకు చెప్పు. అయింది ఏదో అయిపోయింది రాదా, ఇంటి దాకా వచ్చి ఇవన్నీ చేయడం నాకేం మంచిగా అనిపిస్తలేదు. కావాలంటే ఎవరైనా ఇష్టం ఉంటే చెప్పు, పెళ్ళి చెప్పిస్తా.
ఎవరిష్టం శివ?
నువ్వు నా మీద సీరియస్ అవ్వకు ప్రతిసారి, అర్థమవుతుందా?
అందుకనే నేను పిఎస్కి ఫోన్ చేస్తా, వాళ్ళే వచ్చి డైరెక్ట్ పట్టుకొని పోతారు.
పిఎస్కి ఎందుకు? పిఎస్కి ఎందుకు?
మరి అది వినదు మన మాట, అస్సలు వినదు.
ఏ
పిఎస్ ఎందుకు శివ? నీతో ఉంటానంటున్నా, ఇంకేంది?
ఏ
బొక్కలేసి కొడతారు దాన్ని.
నాతో ఉండడానికి నేనేమైనా ఆగరాదు, మాట్లాడు.
అప్పుడు పెళ్ళి ఉండదు, పేరాటం ఉండదు, ఏమి ఉండదు.
నేను మాట్లాడుతున్నప్పుడు మధ్యలో వస్తే నాకు బీపీ లేస్తుంది, ఆగరాదు.
మాట్లాడరా, మాట్లాడు, ఏం మాట్లాడతావు మాట్లాడు.
రాగి అని మాట్లాడితే నాకు
రానే అంట, రానే అంట,
ఇదే నా నువ్వు మర్యాద ఇచ్చేది?
రెస్పెక్ట్ ఇవ్వాలి.
రానే అంట. దేనికి రెస్పెక్టు, దేనికి రెస్పెక్టు?
ఏంది రెస్పెక్ట్ ఇవ్వ? భావన ఎందుకు రెస్పెక్ట్ ఇవ్వ? భావన ఎందుకు?
నీలాంటి నీలాంటి దాన్ని ఇంట్లో ఇంట్లో తీసుకొస్తున్నాడు, రెస్పెక్ట్ ఏంటిది మళ్ళా?
ఆగుతావా?
నాలాంటిది కాదు, తను లవ్ చేసిన గర్ల్ ఫ్రెండ్ నేను.
బొంగుల రెస్పెక్ట్. ఏ పో వెనక, వెనకకెళ్ళు,
ఎందుకు వెళ్ళాలి?
ఆగ
వెనకకెళ్ళి మాట్లాడు.
వెళ్ళను.
ఆగనమ్మా, ఆగురాదా.
సీతాకోక కాదు సీమిరపకాయ్.
అయింది ఏదో అయిపోయింది, మన ప్రేమకి పునాది ఇక్కడ నుంచి పెట్టేది, ఏం చేస్తాం చెప్పు. అయింది ఏదో అయిపోయింది, నాకు మంచి మొగుడు వస్తాడు.
ఏంది శివ నువ్వు కూడా ఇట్లా మాట్లాడుతుంటే?
పునాది పెట్టడానికి నువ్వేమన్నా బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చెప్తాను మారా? మంచి పని ఇదేమన్నా?
బిల్డింగ్ కన్స్ట్రక్షన్ అది కాదు, నేను ఏమంటున్నా, నువ్వే మాట్లాడుతున్నావు. నేను వేరే అబ్బాయిని చూసి పెళ్లి చేపిస్తా అంటున్నా.
మంచిగా చెప్పి పంపిదాన్ని ఇక్కడ నుంచి.
వెళ్ళను. శివ చెప్పినా నేను వెళ్ళను,
ఏం చేస్తావు మరి?
సరే, ఏమన్నా ఆ బట్టలు ఏమైనా ఉన్నాయి మరి ఉతుకుతావా?
ఈడనే ఉంటా, ఉతుకుతా,
బకెట్లో ఏమైనా ఉన్నాయా బట్టలు? చూడు, అంట్లో తోము బట్టలు.
అమ్మో అమ్మో, ఎంత తెగించిందిరా దేవుడా.
తోముతా.
అన్ని పనులు చేస్తుందంట. ఇలాంటి బంగారాన్ని పెట్టుకొని అనవసరంగా నువ్వు ఇప్పుడు పని చేస్తా ఉంటుంది కదా, పని మనిషి లెక్కైనా బయట ఉంటుంది, అప్పుడప్పుడు నీకు సేవలు చేసుకుంటుంటుంది.
అవునా? ఎందుకు నువ్వు సరసాలాడానుక?
నా దా నా గురించి వదిలేసి నేను పొద్దున్న లేస్తే సాయంత్రం వస్తాను, నేను డ్యూటీ నా పని నేను చేసుకుని నా లైఫ్ నేను చూసుకొని ఉంటున్నా. మీరిద్దరు కలిసి ఉంటే నాకు ఏ బాధ లేదు. ఏమున్నా కానీ కొట్లాడకుండా తిట్లాడకుండా మీరు హ్యాపీగా కలిసి ఉంటే నాకు అదే చాలు.
కలిసి ఉండాలా, మళ్ళీ కలిసి ఉండాలా. ఏ జరుగు, నువ్వు జరుగు,
ఏంది? నేను జరగా
అరే
పాప మీద చెయ్యి వెయ్యకు నువ్వు అసలు. జరుగు
ఎందుకు
వేస్తా,
జరుగు, నువ్వు జరుగు, అటు జరుగు.
ఏమవుతుంది ఇప్పుడు? అంతా మనమే కదా.
ఇటు నా పాపనిటి
ఆగు అంటే ఇక మాకు పాపని ఇచ్చే అంటున్నావు
దూరం ఉండి మాట్లాడు.
దూరం ఉండా.
అంటే మేము ఇద్దరిని వెళ్ళిపోమంటున్నావు. ఇది మాటలు సరిగ్గా మాట్లాడు.
ఆ దెంగే ఇక్కడ నుంచి దెంగే, ఇద్దరు దెంగే
రోజు రోజు ఏంది నీ మాటలు?
దెంగేరా ఇక్కడ నుంచి దెంగే,
నందు గలీజ్గా మాట్లాడకు, నాకు బీపీ కొట్టిన అనుకో.
దాన్ని పట్టుకొని పో. ప్రతిసారి మిమ్మల్ని చూసి చూసి నాకు విసుగు పుడతాను.
ఇగో రాధా, ఇగో అంతవరకు అవుతుంది నేను అస్సలు అనుకోలేదు. మన ప్రేమ అప్పుడు ఏదో లవ్ చేసుకున్నా అయింది ఏదో అయిపోయింది. ఇప్పుడు నుంచి అయినా నువ్వు వేరే అబ్బాయిని చూసి పెళ్లి చేసుకుని నీ లైఫ్ నువ్వు చూసుకొని హ్యాపీగా ఉండు. ఇక్కడ దాకా రావడం అయితే కరెక్ట్ కాదు. వాడు సడన్గా చెప్పకుండా ఇట్లా బ్యాగ్ వేసుకొని బట్టలు వేసుకొని వస్తే చూసేటోళ్ళు ఏమనుకుంటారు చెప్పు? నందు చెప్పింది కూడా కరెక్టే. నీకు ఎవడన్నా అబ్బాయి ఇష్టం ఉంటే చెప్పు, కావాలంటే నేను ఇష్టం అంటే చెప్పు, పెళ్లి చేసుకున్నాను
మేం దగ్గరుండి పెళ్లి చేపిస్తాం నీకు, ఓకేనా?
అంటే
శివ అంటే ఇష్టం, పెళ్లి చేయమని.
మళ్ళా మళ్ళా నువ్వు మొదటికి రాకు ఇక.
నాకు పెళ్లి చేపిస్తా అంటుంది.
మొదటికి ఎవరు రాలే.
ఇలాంటి లెక్కలు ఇడకు కుదరవు, చెప్తానా.
పెళ్లి చేస్తున్నావుగా, శివ అంటే ఇష్టం అంటున్నావు, పెళ్లి చేయి మరి.
నా ముందు కుదరవు ఇలాంటివి. నా ముందు ఇలాంటివి చెయ్యకు నువ్వు.
చేస్తా చేస్తా, నేను పక్కా చేస్తా.
ఏం చేస్తావు? నేను డైరెక్ట్ డైరెక్ట్ పిఎస్కి ఫోన్ చేస్తా ఇప్పుడు.
పో, పిహెచ్డి పోతావో ఎక్కడికి పోతావో పోతావో.
అరే పిచ్చి పిచ్చి మాట్లాడకు రాదా.
ఏంది శివ?
తెగబడినావే నువ్వు.
అది కాదు రాదా, నా మాట విను చెప్తున్నా. బు కాదు రాదు, బుజ్జగిస్తున్నా. అదే ఇప్పుడు అల్లరి చేస్తే పని అవ్వదు బేటా.
దేనికి బుజ్జగిచ్చుడు?
చను అదే బుజ్జగిస్తే పని ఏదో ఒకటి సెటిల్ చేసుకొని మాట్లాడేసి పంపించేద్దాం.
వినావా నువ్వు?
ఏంది వినను, దూరం ఉండను, దగ్గరే ఉంటా.
దూరం ఉండు, దూరం ఉండు, చేయి పెట్టకు, చేయి పెట్టకు నువ్వు, దూరం ఉండు.
పెడతా,
ఇగో చేయి పెట్టక అది పెట్టకండి
ఏందే దూరం ఉండు, దూరం ఉండు.
నేను పోను, దూరం పోను.
రాదా.
ఏంది శివ?
నీకు ఇష్టం వచ్చినట్టు తిడుతున్నా కూడా నీకేం అనిపిస్తలేదా రాదా? అట్లా అక్కే అక్కే కదా అని చెప్పి మాటలు పడతావా?
ఆకే కదా తిడుతుంది, ఇంక బయట వాళ్ళు ఎవరు తిడుతున్నారు? పడతా.
దానికి సిగ్గు శరం ఉంటేనే కదా ఫస్ట్.
సరే పాపని పడుకోబెట్ట, పాపని పడుకోబెట్టేసి
అది తెగబడి వచ్చింది మన ఇంటికి.
ఎవరు తెలియదు.
వస్తావు.
నువ్వే తెగబడతాను, కనిపిస్తాంది కదా, కనిపిస్తాంది, నువ్వే తెగబడతాను.
ఏం కనిపిస్తుందక్క? అవును,
నువ్వు ఫస్ట్ ఇక్కడ నుంచి వెళ్తావా వెళ్ళావా?
నేను ఫోన్ ఫోన్ అంటున్నా.
కొడతా మరి, ఏమనుకుంటా నువ్వు?
ఏంది కొట్టు పైకి వస్తున్నావు? ఊరుకుంటూ రెచ్చిపోతున్నావు ఏంది?
నువ్వు రెచ్చిపోతానా వీడా?
నేను రెచ్చిపోలే, నేనే రెచ్చిపోలే.
ప్రతిసారి రెచ్చిపోతున్నావు నువ్వు.
ఏంది రెచ్చిపోవడం?
దూరం ఉండి మాట్లాడు, దగ్గరికి రాకు.
నేను దూరం ఉండను, దగ్గరగా వస్తా.
కాదు రాదా,
వెళ్ళను అంటే కొట్టి పంపిస్తా, కొట్టి పంపిస్తా నిన్ను.
ఏంది కొట్టేది? మాకు చేతులు ఉన్నాయి, దేవుడు మాకు చేతులు కాళ్ళు ఇచ్చిండు.
ఏం చేతులున్నాయి? నువ్వు చేసేమైనా మంచి పనా?
మరి మంచి పని కాక చెడ్డ పని ఇది.
చెడ్డ పనే మరి.
ఏం పని చెడ్డ పని?
నీ
అయింది ఏదో అయిపోయింది, ఇద్దరు కలిసి ఉండండి.
కలిసి ఉండుడేంలే జరు
సరే మేమన్నా కలిసి ఉంటాం.
దెంగే మరి ఇక్కడ నుంచి వెళ్ళు పో
ఎందుకు పోతాం
ఏ మాట సరిగ్గా మాట్లాడు, ప్రతిసారి పిచ్చి పిచ్చి మాట మాట్లాడుతావు.
పో.
ఇప్పుడు ఏంది చెప్పు. రాదా
చెప్పు శివ.
ఫోన్లో ఒకటే దూరం ఉండే మాట్లాడుతున్నాం, మేమేం మీద మీద పడి పడతలేదు.
నువ్వు దూరం ఉండి మాట్లాడు ఫస్ట్, దూరం ఉండి మాట్లాడు.
అంటే మేము కరువులో లేను, నేను ఆల్రెడీ పెళ్లి చేసుకుని మాకు ఒక సంసారం ఉంది.
మరి పంపి దానికి ఇక్కడ నుంచి పంపి
ఎల్
పంపి నువ్వు పంపి పంపి.
ఎల్లను అన్నప్పుడు ఏం చేయాలి చెప్పు. ఇప్పుడు మీ అమ్మా నాన్న నీకు ఏమన్నారు అది ఒక్కటి చెప్పు నాకు.
మొన్న వాళ్ళ ఇంటికి పోయినావు అంటే వాడితో తిరుగుతున్నావు కదా, బయటకు పో, మాకేం సంబంధం లేదు అని అన్నారు. ఇంకేం చెప్పాలి?
అవునా?
బయటికి పోమంటే ఇక ఎక్కడికైనా పో, ఎటైనా పోయి సావు, ఎటైనా పోయి సావు.
ఇంకెక్కడికి పోవాలి? ఎక్కడికి చావాలి?
మా ఇంటికి ఎందుకు వస్తున్నావు నువ్వు ప్రతిసారి?
పోయి పెళ్లి చేసుకో అన్నారు. ఇంకెవరున్నారు?
అంటే రోడ్డు మీద పోతే
ప్రతిసారి ఇక్కడికి ఎందుకు వస్తున్నావు నువ్వు?
రావు.
పాపం మీ మెంటల్ కింద పిచ్చి కూడా లేచిందా ఏంది నీకు?
పాపమా? ఇలాంటి దాన్ని పాపం కూడా అన్నారు ఎవరు.
రోడ్డు మీద ఏమైనా అడుక్కొని బతుకుతుందా? ఏమనుకుంటున్నావు?
అడుకోనన్నా బతకాలి.
ఏ అడుక్కో,
ఎంత పాపం తగులుతుంది.
మా సంసారంలో చిచ్చు పెడతాను.
నా ఎందుకు అడుక్కోవాలి?
నీ
ఎవడు పెడుతుండు? ఫస్ట్ పాప ఏడుస్తుంది, పాప ఏడుస్తుంది చూడుపో, పాప ఏడుస్తుంది చూడుపో.
నువ్వెందుకు మాట్లాడుతున్నావు మధ్యలో? నువ్వెందుకు మాట్లాడుతున్నావు?
కనీసం పాప మీద కూడా ప్రేమ లేదా?
గుండెల్లో గుడి కట్టానే నా ఊపిరినే తీసి వెళ్ళి.